Hi sister, మీ పేరు?
hi రాజశ్రీ.
రాజశ్రీ. ఏం చేస్తూ ఉంటారు?
నేను బ్యాంక్లో వర్క్ చేస్తాను టెంపరరీగా,
ఓకే, పార్ట్ టైం లాగా.
పార్ట్ టైం లాగా.
ఓకే, సో ఓటేసారా లాస్ట్ టైం ఓటు?
వేసాను.
ఓకే, ఎలా ఉంది మళ్ళా?
ఏం బాగాలేదు.
హ్మ్.
ఏం మార్చిండని రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అన్ని ఐదు వందల గ్యాస్ అన్నాడు, ఏడొచ్చింది గ్యాస్?
హ్మ్. హ్మ్.
అన్ని డూప్ మాటలే. ఇంటికి ప్రతి ఇంటి ఒక ఆడపిల్లకి రెండు వేల ఐదు వందలు అకౌంట్లో పడతాయి అన్నాడు. ఆ ఫామ్లో మాత్రం బ్యాంక్ అకౌంట్ నంబరే రాలేదు.
హ్మ్.
ఎట్లా తీసుకుంటారు?
హ్మ్.
మా కష్టం మేము చేసుకోవాలి. ఎవడు గెలిచినా ఎవడు గెలవకపోయినా మేము అందుకు మేమే ఉంటాం, ఎవడేం చెయ్యడు, అంతే.
హ్మ్. హ్మ్. అంటే రీసెంట్‌గా ఒక సభ పెట్టడం జరిగింది మన తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు. సో దాంట్లో రాహుల్ గాంధీ రావడం జరిగింది. తనే ఆయన నోట్ల నుంచే అన్న మాట, ప్రతి ఒక్క ఆడపడుచులకి, ఒక ఆడపిల్లకి, ప్రతి ఒక్క ఇంట్లో ఆడపిల్లకి రెండు వేల ఐదు వందలు మా గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పడం జరిగింది.
ఒక్క ప్రూఫ్ చూపించమని చెప్పండి. అసలు ఒక్క రూపాయి కదా, ఒక ప్రూఫ్ చూపించమని చెప్పండి.
హ్మ్.
ప్రతి ఇంటి ఒక ఆడపిల్లని ఎవరినైనా అడగండి, ఒక ప్రూఫ్ చూపించమని చెప్పండి.
హ్మ్. హ్మ్.
అసలు ఒక్క రెండు వేలు కదా, ఒక్క రూపాయి వేస్తే ఒట్టు ఉండాలి.
హ్మ్.
వాళ్ళ మొహాలకి వేసే మొహాలే కాదు.
హ్మ్. సో ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ పరిపాలన?
లేదు, మాకు కేసీఆర్ ఉండడమే బెటర్.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడే చాలా బెస్ట్.
హ్మ్.
బస్సులు ఫ్రీ పెట్టమని మేమేం చెప్పలేదు కదా.
హ్మ్.
ఫ్రీ ఫ్రీ బస్ పెట్టడం వల్లనే ఇంకా అందరికీ చాలా కష్టం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఫ్రీ బస్ లేకుండా ఉండడమే బెటర్. కేసీఆర్
మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఫ్రీ బస్సెస్ వల్ల?
మేము ఫ్రీ బస్సెస్కి ఎట్లా ఫీల్ అవుతున్నాం అంటే, మేము వెళ్ళాలనుకున్నా కూడా బస్ కండక్టర్ వాళ్ళు ఆపుతలేరు, ఆపట్లేదు.
హ్మ్. ఆపట్లేదా? రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఆడపిల్ల ఎక్కడ చేయి పెడితే అక్కడ బస్సు ఆపుతామని.
మీ చెయ్యి చెయ్యి పెట్టడం కాదు, అసలు ఇక్కడ ఆడపిల్ల అంటే మీకు ఫ్రీ బస్ కదా, ఆటోలో ఎక్కి వెళ్ళిపోండి అమ్మా అని అంట.
ఆ!
అట్లా అంటే ఎట్లా అయ్యా? ఫ్రీ బస్ ఎందుకు మాకు?
హ్మ్.
మాకు అసలు ఏ ఫ్రీ బస్ వద్దు.
హ్మ్.
ఆడపిల్లలకి అందరికీ న్యాయంగా ఉంటే చాలు.
హ్మ్. సో ఆహ్, న్యాయం మీకు కాంగ్రెస్ గవర్నమెంట్‌లో జరుగుతదనుకోవచ్చా?
నేను జరగదు అనుకుంటున్నా, ఏది జరగదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా కదా, మాకు కేసీఆరే మంచిగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళకి కొంతమందికైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చేవారు మంచిగా ఉండే.
హ్మ్.
మా కేసీఆర్ వస్తే మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుంది అనుకుంటే అది కూడా రాలే. నోరు దాకా మేము లేని వాళ్ళం, గరీబోళ్ళం, మేము ఎడకెళ్ళి ఉండాలి చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేని వాళ్ళకి ఏం పరిస్థితి? ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి, లేని వాళ్ళకి మేము ఎట్లా వెళ్ళాలి?
హ్మ్.
అట్లా
సో డిఫరెన్సెస్ ఏమన్నా చెప్తారా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్?
కేసీఆర్ అంటే కేసీఆర్ అంతే.
హ్మ్.
కేసీఆర్ వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ మంచిగా అయింది.
హ్మ్.
ఈ రేవంత్ రెడ్డి గారు మొత్తం అబద్ధాలు గుంట్లోడు.
హ్మ్.
ఇది నేనైతే చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ఏం చేయలే, అస్సలు ఏం చేయలే.
హ్మ్. హ్మ్. అంటే హండ్రెడ్ డేస్‌లో నేను ఆరు గ్యారంటీలు అమలు చేశా.
ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ ఫస్ట్ ఇచ్చాడు?
ఫ్రీ బస్ ఒకటి.
ఫ్రీ బస్ ఒకటి ఇచ్చాడు.
హ్మ్.
ఐదు వందల గ్యాస్ అన్నప్పుడు మరి సిలిండర్ కూడా తక్కువ చేస్తున్నా అని చెప్పాలి కదా, మరి అది చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేం చేశాడు?
హ్మ్. గృహజ్యోతి రాలేదా?
గృహజ్యోతి రాలేదు, రెండు వేల ఐదు వందలు రాలేదు, ఇంకా చాలా ఏం రాలేదు అసలు.
హ్మ్.
ఏ రీజన్ లేదు.
హ్మ్.
బస్ ఒకటి ఫ్రీ పెట్టినాం పుణ్యానికి, అది కూడా పెట్టకపోయినా పర్వాలేదు మాకు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఇన్-
బస్సే వద్దు మాకు, మేము యూజే చేయము.
ఉమ్.
టికెట్ ఉన్నప్పుడే బాగా వెళ్తుండే మేము, టికెట్ తీసుకొని మేము వెళ్ళలేమా మరి?
ఉమ్.
ఆ ఉత్త పది రూపాయలు ఇరవై రూపాయలకి ఫ్రీ, ఆడపిల్ల ఆపంగానే బస్సు ఫ్రీ అంటారు.
ఉమ్.
బస్సు కండక్టర్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతారో తెలుసా? అసలు ఎవరికి తెలియదు కదా.
ఉమ్.
మరి మేము ఫేస్ చేసాం.
మీరు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసినారా? ఉమ్.
ఎందుకంటే మల్కాజ్గిరిలో మేము బస్సు ఆపితే మీకు ఆడోళ్ళకి బస్ ఫ్రీ కదా వెళ్ళండి అంటే ఆటోలు కూడా ఆపడం లేదు.
ఉమ్. ఉమ్.
ఆటో వాళ్ళకి కూడా ఎంత లాస్ అవుతుందో మీకు ఎవరికి తెలియదు కదా.
ఉమ్.
వాళ్ళు చచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో తెలుసా?
ఉమ్.
కరెంటు బిల్ కరెంటు బిల్ అన్నాడు, కరెంటు బిల్ వచ్చే వాళ్ళకి వచ్చింది.
ఉమ్.
ఆ రేషన్ కార్డు ఫస్ట్ రేవంత్ రెడ్డి ఏమో ఏమి చెప్పాడు, ఈ ఫ్రీ అని చెప్పాడు, కానీ ఇది ఇదన్నీ చెప్పిండు, కానీ అన్నిటికీ రేషన్ కార్డు ప్రూఫ్ ఉండాలని ఏం చెప్పలేదు.
ఆ. ఉమ్.
ఊరికే లంగ పనులకి మళ్ళా వద్దులే.
ఉమ్. చెప్పండి చెప్పండి.
ఇది ఎందుకు ఇంకా అన్నిటికీ కొంతమందికి లేనోళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది.
ఉమ్.
అర్థమవుతుందా? ఇక నేను ఇంకా గలీజ్ మాటలు వస్తుంది నాకు. నాకు మాకైతే రేవంత్ రెడ్డి వద్దు, మాకు కేసీఆరే కావాలా, మాకు కేసీఆరే కావాలా.
గలీజ్ మాటలు వస్తున్నాయి. ఆ. ఉమ్.